ఓం గురుభ్యో నమః. శ్రీ రామకృష్ణ జీవిత చరిత్ర, స్వామి చిరంతనానంద రచన. దివ్యోన్మాదం. ఈ ఉన్మత్త లోకంలో కొందరికి డబ్బు పిచ్చి, మరికొందరికి పేరు ప్రతిష్టల పిచ్చి, ఇందు అనేకులకు తాము ఇతరులను అణగదొక్కి ఎలాగైనా పైకి పోవాలనే పిచ్చి. ఇహ ఎవరి పిచ్చి వారికి ఆనందం. ప్రపంచమనే ఉన్మత్త శరణాలయంలో లోకులు ఇలా నానా విధాలుగా ఉన్మత్తులై ఉండగా తాను భగవత్ప్రాప్తి నిమిత్తం ఉన్మత్తుడనైనాను అని కాలాంతరంలో శ్రీరామకృష్ణులే వచించి ఉన్నారు. అఖండ సచ్చిదానందమూర్తి, అనంత కళ్యాణ గుణాకరుడు, పరమ ప్రేమాస్పదుడు అయిన భగవంతుణ్ణి పొందలేకున్నాను కదా అనే దివ్య విరహోన్మాదాన్ని, తదుపరి అవిచ్ఛిన్న సాక్షాత్కారాన బ్రహ్మానందానుభవోన్మాదాన్ని పొందగలగడం ఎంత మహాభాగ్యం. దేవీ సాక్షాత్కారం శ్రీ రామకృష్ణ దివ్య జీవితోద్యానవనానికి వసంతోదయం. ఇప్పటి నుండి అపూర్వ ఆశయాలతో, అపూర్వ సాధనలతో, అపూర్వ దివ్య అనుభవాలతో విరాజిల్లనున్న ఆయన ఆధ్యాత్మిక సార్వభౌమ స్థితికి ప్రారంభోత్సవం. ఈ సమయంలో దాదాపు అనునిత్యం ఆయన అసాధారణ దివ్య దర్శనాలను పొందుతున్నారు. వీటిలో కొన్ని ధ్యానమగ్నులైన స్థితిలోనూ సమాధి అవస్థలోనూ కలిగేవి, కొన్ని జాగ్రత్తావస్థలోనే కలిగేవి. జాగ్రత్తావస్థలో ఇలా దివ్య దర్శనాలను పొందగలిగారంటే ఆయన అంతఃకరణం ఎంత పవిత్రమై ఉంటుందో, ఉన్నత ఆధ్యాత్మిక భూములు ఆయనకు ఎంతటి స్వాధీనాలై ఉండి ఉండాలో ఊహించొచ్చు. ఈ లోకంలోనే మసలుతూ ఉన్నప్పటికీ నిజానికి మరో లోకానికి చెందిన వ్యక్తి అయిన ఆయన ఇతరులకు కానరాని ఏ దేవతలతోనో తరచూ సంభాషించేవారు. కాళీ ప్రతిమతో మంతనాలాడేవారు, సల్లాపిస్తూ ఉండేవారు, సంభాషిస్తూ ఉండేవారు. కాళికాలయానికి సంబంధించిన జనానికి ఇదంతా కేవలం పిచ్చి ధోరణిగా తోచింది అనడంలో సందేహం లేదు. తీవ్ర సాధనల మూలంగా నాడీ కోశం దుర్బలమై మెదడు చెడిందని ఆయన సన్నిహితుడైన హృదయ్ నిశ్చయించాడు. భూకైలాస పాలకుల సంస్థాన వైద్యునితో సంప్రదించి ఆయనకు చికిత్స ప్రారంభించారు. కానీ శ్రీరామకృష్ణుల మనోస్థితిని గ్రహించడం పట్ల మందులు అనదగ్గవారి మందులచే చికిత్సలచే నయమై పిచ్చి అది గుణం ఏమీ కనపడనందున చికిత్స విరమించారు. దేవీ సాక్షాత్కార సంజనిత ఆనంద ఉద్వేగం చేత కొన్నాళ్ల వరకు పూజాది కార్యాలను నిర్వర్తించడం కూడా ఆయనకు సాధ్యం కాలేదు. అలాంటప్పుడు హృదయ వాటిని నిర్వహించేవాడు. తదనంతరం అవిచ్ఛిన్న సాక్షాత్కారానికై దుర్భర పరితాపం చెందుతున్నప్పటికీ మనస్సు ఒకంత శాంతస్థితిలో ఉన్న రోజుల్లో శ్రీరామకృష్ణులే పూజకు ఉపక్రమించేవారు. ఆ సమయంలో తన ధ్యాన అనుభవాలను గురించి మనోస్థితిని గురించి కాలాంతరంలో ఆయన ఇలా వివరించేవారు. ఆలయం ఎదుటి మంటపం పిట్టగోడ మీద ఉన్న భైరవ విగ్రహాన్ని చూపుతూ, నువ్వలా నిశ్చలంగా నిశ్శబ్దంగా ఉండి అమ్మ పాదారవిందాలను ధ్యానించాలి అని మనసును శాసించేవాడను. ధ్యానం ప్రారంభించగానే చీలమండల నుండి పైకి కీళ్లను ఒకదాని వెంట ఒకటిగా ఎవరో లోపల నుండి తాళం వేస్తున్నారా అన్నట్టు చిత్రమైన శబ్దాలు స్పష్టంగా వినిపించేవి. తర్వాత కించిత్తు కూడా కదలా మెదలకపోయి అలాగే ఉండేవాడను. ధ్యానం పూర్తయ్యే వరకు నిర్బంధంలో ఉన్నట్లు అదే స్థితిలో ఉండేవాణ్ణి. ధ్యానానంతరం తలక్రిందు వరుసలో కీళ్లకు వేయబడిన తాళాలు ఒకటొకటిగా తీస్తూ ఉన్న శబ్దాలు వినపడేవి. అప్పుడే మెదలగలిగేవాణ్ణి. ధ్యాన ఆరంభంలో మిణుగురు పురుగుల్లాగా తేజోకణాలు కానవచ్చేవి. ఒక్కొక్కప్పుడు దేదీప్యమానమైన మంచుతెర అన్ని దిశలా ఆవరించి ఉన్నట్టు గోచరించేది. మరొకప్పుడు కరిగిన వెండిలా ధగధగలాడే తరంగాలు సర్వత్రా వ్యాపించి ఉన్నట్టు కనిపించేది. కళ్ళు మూసుకున్నా తెరుచుకున్నా కూడా ఈ దృశ్యాలే కానవచ్చేవి. వీటికి అర్థమేమిటో, నా ఆత్మోన్నతికి ఇవి సాధకాలో బాధకాలో గ్రహించలేక అత్యంత ఆర్తితో అమ్మను ఇలా ప్రార్థించేవాణ్ణి. అమ్మా, వీటి అర్థమేమిటో ఎరగజాలకున్నాను. నీ సాక్షాత్కారానికి వలసిన మంత్రాదులు ఏవీ నాకు తెలియవు. అమ్మా, నిన్ను దర్శించుకోవడం ఎట్లాగో నాకు బోధించు. నువ్వు కాక నాకు దిక్కెవరు, గురువెవరు? అహర్నిశలు ఇదే నా ప్రార్థన. దుఃఖం అవధులు దాటినప్పుడు వెక్కి వెక్కి విలపించేవాణ్ణి. ఇలా చెప్పారు. జగజ్జనని ఉద్దేశించి ఒక్కొక్కప్పుడు ఆయన, అమ్మా, వినోదార్థం తల్లి తన బిడ్డకు కనపడకుండా దాక్కునుంటుంది కదా, అలాగే నాతో దాగుడుమూతలు ఆడుతున్నావా అంటూ కొంత మనశ్శాంతి పొందేవారు. ఆయన చర్యలను గురించి లోకులు, అందులోనూ ముఖ్యంగా ఆలయ ఉద్యోగులు గుసగుసలు చేస్తుండేవారు. నానావిధ నిందలుగా కూడా అవి పరిణమించి చెవిన పడేవి. కానీ అవి ఆయన నిరంతర దేవీ చింతా ప్రపూరిత మానసన ప్రవేశించలేకపోయాయి. అందులో ఆశ్చర్యమేముంది? ఏ మహోత్తమ దివ్యానుభూతి నిమిత్తం ఆయన అనవరతం దేవిని ప్రార్థిస్తూ పరితపిస్తూ ఉండేవారో అట్టి అవిచ్ఛిన్న సాక్షాత్కారం క్రమక్రమంగా కలగసాగింది. పూర్వం పూజా ధ్యాన సమయాల్లో ఒక్కొక్కప్పుడు దేవి రమణీయ హస్తాన్నో, పాదపద్మాలను, దివ్య ప్రేమ విలసిత ముఖారవిందాన్నో ఒకంత దర్శింపగలిగేవారు. ప్రస్తుతం ఆమె దివ్య సుందర తేజోమయ మూర్తి మందహాసం చేస్తూ తనతో సంభాషిస్తూ ఇది చెయ్యి, ఇది చేయకు అని ఉపదేశిస్తూ ఆయనకు తరచూ ప్రత్యక్షమయ్యేది. ఇంతకు మునుపు నైవేద్యం అర్పిస్తున్నప్పుడు ఆమె నేత్రాల నుండి ఒక తేజోకిరణం వెలువడి నైవేద్యాన్ని స్పృశించి దానిలోని సారాన్ని మాత్రం గ్రహిస్తున్నట్టుగా కానవచ్చేది. ఇప్పుడు విద్యుక్త సమర్పణకు మున్పే ఆమె నైవేద్యం ఆరగించడానికి ఆత్రత చూపుతూ ఆసీనురాలై ఉన్నట్లు ఆయన కాంచసాగారు. పూర్వం కాళీ శిలాప్రతిమ చైతన్యమయమై ఉన్నట్టు ఆయన కాంచేవారు.
ప్రస్తుతం ఆ శిలాప్రతిమ అంతర్ధానమై ఆ స్థానంలో దివ్య ప్రేమానురాగ వీక్షణలను తన మీద పరుపుతున్న జగజ్జనని ప్రత్యక్షమవుతోంది. కాలాంతరంలో ఆయన ఇలా తెలిపారు. దేవి నాసిక వద్ద చేపెట్టి చూతును కదా, ప్రత్యక్షంగా ఆమె శ్వాసలు నా చేతికి సోకేవి. రాత్రి ఆలయంలో దీపారాధన పూర్తయ్యాక ఎంత నిశితంగా పరిశీలించి చూసినా గోడల మీద ఆమె దివ్య శరీర ఛాయ పడినట్టు నాకెప్పుడూ కనిపించలేదు. బాలికలాగా ఆమె మహా ఉల్లాసంతో గంతులు వేస్తూ ఆలయం మీది అంతస్తుకు పోతూ ఉండగా ఆమె పాదభూషణాల గలగలలు నా గదిలోకి వినిపించేవి. భ్రమ చెందానేమో అని చటక్కున వెలుపలికి వచ్చి చూడగా విరబోసుకున్న కేశ పాశాలతో ఆమె పై అంతస్తు వసారాలో నిలబడి కలకత్తా నగరాన్నో గంగా నదినో తిలకిస్తూ కానవచ్చేది. శ్రీరామకృష్ణ పారమార్థిక జీవితలత మహత్తరంగా వికసించసాగింది. ఆరాధనా సంబంధమైన శాస్త్రోక్త విధానాలకు, ఆచారాలకు, నియమాలకు ఇహ ఆయన అతీతులయ్యారు. జగజ్జనని సాక్షాత్కార సల్లాప ఆలనాదిక మహాభాగ్యం కొల్లగొంటూ ఉన్న ఆయనకు ఇక ఆచారాలు లాంఛనాలతో ఏం పనుంది? కర్మకలాపాలెందుకు? నియమబంధనాలెందుకు? సాష్టాంగ ప్రణామాలతో ఆయన ఆలయంలోకి వెళ్లరు. భీత హృదయంతో బేలచూపులతో దేవీ ప్రతిమను సమీపించరు. దూరదూరంగా నిలబడరు. నుతులను స్తుతులను గానం చెయ్యరు. కన్నతల్లి వద్ద అలా ఏ బిడ్డ వర్తిస్తాడు? తల్లి వద్దకు బిడ్డకు భయమా? తల్లి కంటే ప్రియతమ వస్తువు, ప్రియతమ వ్యక్తి బిడ్డకు మరొకరెవరున్నారు? తనను ఒకవేళ చీకొడుతున్నా కొడుతూ ఉన్నా కూడా అమ్మా అమ్మా అని విలపిస్తూ తల్లిని మరింత గాఢంగా బిడ్డ హత్తుకుని ఉంటాడు కదా. అమ్మ అనే మాట కంటే ప్రేమకు పట్టుకొమ్మ అయిన మాట మరొకటేముంది? దేవి సమస్త నామాలలో జగదంబ అనే నామం ఎంత మనోహరం. దేవీ భావాలలో మాతృభావం అత్యంత సహజం కదా, ఆత్మోద్ధారకం కదా. దేవీ సాక్షాత్కార దివ్య సాధన భూతమై విరాజిల్లే ప్రేమామృత వాహిని కదా మాతృభావం. ప్రళయతాండవం చేసే మహారౌద్రమూర్తి కరాళి అయిన ఆమె. సైషా ప్రసన్న వరదానుణాం భవతి ముక్తయే అంటే వరప్రదాయిని అయిన ఆ దేవియే ప్రసన్నురాలైనప్పుడు నరులను సంసారబంధ విముక్తులను చేస్తుంది అని అర్థం. అలా దేవీ మహత్యం వక్కాణించే రీతిలో తన భక్తులపై కరుణాకటాక్ష వీక్షణాలను పరిపే భద్రకాళి భవతారిణి మహాకాళి జగజ్జనని. శ్రీరామకృష్ణ దివ్యానంద అనుభవాలను గురించి హృదయంగమైన అనేక విషయాలను హృదయ తెలియజేశాడు. అతని ఇలా చెప్పేవాడు. ఆలయంలోకి ముఖ్యంగా ఠాకూర్ అంటే శ్రీరామకృష్ణులు పూజ చేస్తున్నప్పుడు వెళితే అనిర్వచనీయమైన ఏదో దివ్యావేశం జనించి శరీరం పులకరిస్తుంది. పూజా సమయంలో ఆయన ఎలా వర్తిస్తున్నారో చూడాలి అనే ఉత్కంఠకు లోనై అనేక సందర్భాలలో అకస్మాత్తుగా నేను అక్కడికి వెళ్ళి చూస్తే ఆ సంఘటనలు నన్ను ఆశ్చర్యచకితుణ్ణి భక్తి పులకితం చేస్తూ ఉండేవి. కానీ బయటకు వచ్చినప్పుడు మనసులో సందేహం కలిగేది, బాబుకు నిజంగా పిచ్చి పట్టిందా? కాకుంటే పూజా సమయంలో అలా ఎందుకు అశాస్త్రీయ కృత్యాలు చేస్తాడు అనుకునేవాణ్ణి. రాణికి మధురబాబుకు ఈ పూజా సమాచారం తెలియవస్తే వాళ్ళు ఏమనుకుంటారో ఏమంటారో అని నా భయం. కానీ ఆయన ఈ విషయాల పట్ల పూర్తిగా ఉదాసీనులై ఉన్నారు. నేను ఏమన్నా చెప్పినప్పటికీ వినిపించుకునేవారు కారు. ఇలాంటి విషయాలను గురించి పూర్వంలా ఆయనతో అంతగా ప్రస్తావింప సాహసింపలేకపోయేవాణ్ణి. అనిర్వచనీయమైన ఏదో భయ సంకోచాలు నాకు వాగ్బంధనం చేస్తుండేవి. ఆయనకు నాకు హస్తిమశికాంతరం ఉన్నట్టు తోచేది. నిశ్శబ్దంగా నా శక్తి మేరకు పరిచర్య చేస్తూ ఉన్నానన్న మాటే కానీ ఆయన అసాధారణ వైఖరి ఏదో ముప్పుకు దారితీస్తుంది అని మాత్రం భయపడుతూనే ఉన్నాను. తర్వాత విషయాలు నెక్స్ట్ వీడియోలో చూద్దాం.